జై సద్గురు ప్రభు మహారాజుకి జై. బృహద్వాదిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు జై. శివరామ దీక్షిత ప్రభు మహారాజుకి జై. అచలాచార్య నిజ గురు ప్రభు మహారాజుకి జై. విను మనసా నమస్కారము, పరిపూర్ణ బోధ విను మనసా నమస్కారము. విను మనసా పూర్ణ బోధ జనన మరణముల తీరు. విను మనసా పూర్ణ బోధ జనన మరణముల తీరు. తను వెరుకలు తగల వెంక పనిబడి పుట్టంగబోవు. విను మనసా నమస్కారము, పరిపూర్ణ బోధ విను మనసా నమస్కారము. కోరినదంతాను జరుగదు, అది కోరకున్న జరుగకుండా ఏది ఉండదు. కోరినదంతాను జరుగదు, అది కోరకున్న జరుగకుండా ఏది ఉండదు. మరుగిదే ఈ లోకమందు తరచి చూడు తలపునందు. మరుగిదే ఈ లోకమందు తరచి చూడు తలపునందు. మరుగెరుగక తృప్తి పడక పరితాపం చెందనేలా. విను మనసా నమస్కారము, పరిపూర్ణ బోధ విను మనసా నమస్కారము. ఎందుకు నన్నేడిపిస్తవు, బయలెరుగకున్న బంధములో నుండి చస్తవు. ఎందుకు నన్నేడిపిస్తవు, బయలెరుగకున్న బంధములో నుండి చస్తవు. ఎందు చూడ సందులేని ఏమి లేని బయలు నెరిగి. ఎందు చూడ సందులేని ఏమి లేని బయలు నెరిగి. అందు నీవు లేక ఉంటే ఆపై నుండేది ఏమి? విను మనసా నమస్కారము, పరిపూర్ణ బోధ విను మనసా నమస్కారము. కష్టాలే ఇష్టమైనవా, నీకలవాటై కష్ట సుఖాలను భవింతువా. సృష్టంతా కష్టాలకు నిలయంబని తెలియలేక, సృష్టంతా కష్టాలకు నిలయంబని తెలియలేక భ్రష్టు కోరికలతోటే బాధలనుభవించేవు.
విను మనసా నమస్కారము. పరిపూర్ణ బోధ విను మనసా నమస్కారము. చిదంబరుని పాదం బట్టు ఇకనైన నీవు నిదానముగా చూడుము గుట్టు. చిదంబరుని పాదం బట్టు ఇకనైన నీవు నిదానముగా చూడుము గుట్టు. ద్వాదశి మంత్రార్థమెరిగి పదిలముగా నిన్ను వీడు. ద్వాదశి మంత్రార్థమెరిగి పదిలముగా నిన్ను వీడు. ఇది అనుభవనంద దిల్పి వినుమిక నీ నిజము నిల్పు. ఇది అనుభవనంద దిల్పి వినుమిక నీ నిజము దిల్పు. విను మనసా నమస్కారము. పరిపూర్ణ బోధ విను మనసా నమస్కారము. జై సద్గురు ప్రభు మహారాజు కి జై. అచలాచార్య నిజ గురు ప్రభు మహారాజు కి జై.